దైవజనులు దినకర్ గారు ఒక సాక్ష్యం చెప్పినారు. ఆయన కేరళకి ఎవరో పిలిస్తే వాళ్ళకు అరేంజ్మెంట్స్ అంతా చాలా గంభీరంగా ఉంటాయి. వాళ్ళకు ఒక హోటల్ తీయాలా, వాళ్ళ గ్రూప్ అంతటికి మెనూ ఇస్తారు, ఏ టైంలో ఏం పెట్టాలనో అది పెట్టాలా, మొదటనే వాళ్ళకు చిల్లర్లు పంపించేయాలా, ఇట్లాంటివన్నీ కూడాను. ఎందుకంటే కొంతమంది వాళ్ళని ఎగ్గొట్టే వాళ్ళు ఉంటారు, అందుకు డబ్బులు పంపించేయాలా. అప్పుడు బెటాలియన్ బయలుదేరి వెళ్తారు. మొదటి రోజు ప్లెజెంట్ క్లైమేట్, చాలా చక్కగా లైట్లన్నీ వెలుగుతూ ఉన్నాయి, జనం క్రిక్కిరిసిపోయారు, మంచి కొయ్యర్ బాగా పాటలు పాడి బాగా గంభీరంగా. ఆ దైవ సేవకుడు వచ్చి పోడియం దగ్గర నిలబడి రెండు మాటలు చెప్పాడు. ఉన్నట్టుండి క్లైమేట్ మారిపోయి భయంకరమైన వర్షం కురిశాది. మొత్తం అంత అట్లా కుప్పగూలిపోయాది గ్రౌండ్ అంతా కూడా. కరెంటు దీపాలు గీపాలు ప్రజలు అరుచుకుంటూ అటు ఇటు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. ఆర్గనైజర్కి ప్రొద్దున్నే దాకా గుండె లబ్బు లబ్బుని, ఏ కరెంట్ షాక్తో ఎవడు తెచ్చినాడో పొద్దున్నేకి మన మీద పోలీసు వాళ్ళు ఏం కేసు పెడతారోనని. బై గాడ్స్ గ్రేస్ ఎవరు చావలేదు. మళ్ళా ఆ గ్రౌండ్ని మళ్ళా సిద్ధం చేశారు, అది చేసి ఇది చేసి సిద్ధం చేశారు. సెకండ్ డే బాగా ప్రార్థన చేశాడు ఆయన, కన్నీళ్లతో ప్రార్థన చేశాడు. ప్రభా, ఎంతమంది ప్రజలు నా కోసం వచ్చారు, ఎంతమంది ప్రజలు స్వస్థతల కోసం వచ్చారు, ఆయన చెప్పిన సమాచారాలు. ఆ రీతిగా ప్రార్థన చేసి రెండవ రోజు చాలా వాతావరణం మంచిగా ఉంది, పాటలు పాడారు, అన్నీ అయిపోయారు. ఆర్గనైజర్ గారు అది ఇది చెప్పాల్సింది చెప్పి అయ్యగారిని రమ్మన్నారు. అయ్యగారు తిరిగి పోడియం దగ్గరికి వచ్చి నిలబడి 4-5 మాటలు చెప్తానే భయంకరమైన వర్షం, తడిచిపోయాడు స్టేజ్ మీదనే. ఆయన తీసుకెళ్ళిపోయారు హోటల్కి. చాలా దుఃఖపడ్డాడు, చాలా ఏడ్చాడు. ఆర్గనైజర్ ఏడ్చాడు, ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఏమని. మూడవ రోజు బాగా కన్నీళ్ళతో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ప్రభు ఏమీ చెప్పలేదు, ఏమీ చెప్పలేదు. మీటింగ్ బయలుదేరే సమయంలో ప్రభు చెప్పినాడు, ఏమనో తెలుసా, నీవు ఇక్కడికి వచ్చేటప్పుడు నన్ను అడగలేదు, నువ్వు ఇక్కడ ఇబ్బంది కలిగింది కాబట్టి నన్ను అడుగుతున్నా. మొదటే నీవు నన్ను అడిగింటే అన్నీ బాగుండేటివి, నీ ఇష్టంగా నీవు వచ్చావు కాబట్టి నీవే వాటిని అనుభవించమని చెప్పి ప్రభు సైలెంట్ అయిపోయినాడు.
దయచేసి గమనించాల్సింది, చాలా పర్యాయాలు ప్రభువుని మనం అడగ ఏవేవో చేస్తూ ఉంటాం. ఎట్లా చేస్తామో చెప్పమంటారా? ఇప్పుడు జర్మియా అయ్యగారు సేవకుల కూడికి పెట్టారు, మీరు కూడా పోయి పెట్టాలనుకుంటారు, షేక్ గారు పెట్టాలనుకుంటారు. అది కాదు. దయచేసి గమనించాల్సింది, షేక్ గారు కూడిక పెట్టారు, ఎవరు రాలే సేవకులు అంటారు, ఎంతో ఖర్చు పెట్టి ఈ కూడికలు ఏర్పాటు చేశాను, ఎవరూ రాలేదు, ఆఖరికి ప్రీచర్ కూడా రాలేదని. ఏమి అవలక్షణ! షేక్ గారిని చూసి తిమోతి గారు ఏర్పాటు చేస్తారు. దయచేసి సేవ కాపీ కాదు, వాళ్ళని చూసి వీళ్ళని చూసి చేసేది కాదు. సేవ దేవుడు అనుమతిస్తే చేయాల్సిందే. ఎందుకంటే మనుషులకు దాసులు కాకండి, నేను విలువ పెట్టి మిమ్మల్ని కొన్నా, మీరు నాకు దాసులు. హల్లెలూయా.